భగవద్గీత గ్రంథపారాయణంలో పద్నాలుగో అధ్యాయము గుణత్రయ విభాగయోగం. నిన్నటి రోజున సత్వ రజ తమో గుణాల గురించి, మూడు గుణాల గురించి శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిండు. సత్వగుణం అధికంగా ఉండగా మరణించు వాడెట్టి లోకములు పొందును అంటున్నాడు. ఒకవేళ సత్వగుణంలో వాళ్ళు నడిచినట్లయితే మరణి వాడు ఏ లోకంలోకి వెళ్తారు వాళ్ళు? రజోగుణము తమో గుణంలో మరణాంతరం ఎలా లోకాలు ఏ ఏ లోకాలు పొందుతారు కృష్ణ అని అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతున్నాడు ఇక్కడ. రజోగుణము అభివృద్ధి చెంది ఉండగా మరణించువాడు కర్మాసక్తులకు వారి యందు జన్మించుచున్నాడు. అట్టి తమో గుణం అభివృద్ధి ఉండగా మరణించువాడు పామరుల అజ్ఞానుల గర్భాలందు ఇళ్ళ యందు జన్మించుచున్నాడు. రజోగుణం వాళ్ళు కర్మలు, పనులు, బాగా పనులు చేస్తారు చూడండి, బిజినెస్లు, పనులు, అది రజోగుణం ఆడంబరం. ఈ తమో గుణం వాళ్ళు పామరులు అజ్ఞానుల ఇళ్ళల్లో వాళ్ళు జన్మిస్తారు. ఈ సత్వగుణం వాళ్ళు పరిశుద్ధ లోకంలో, ఉత్తమ లోకం అని ఇక్కడ కృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు. రజోగుణం అధికంగా ఉన్నప్పుడు మనిషి మరణించినచో సంస్కారములకు అనుగుణ్యంగానే తిరిగి తన కర్మ శక్తులందు జన్మించుచున్నాడు. ఆ జన్మలో ఏదైతే సత్వగుణములందు నడుస్తున్నాడో ఆ గుణంలే మళ్ళీ వస్తాయి ఎంబడ. నువ్వు ఎలాంటి పనులు చేస్తావో, ఎలాంటి మార్గం చేస్తావో, ధ్యానం చేస్తావా, సత్సంగాలు చేస్తావా, గ్రంథపారాయణం చేస్తావా, భక్తి చేస్తావా, సాత్విక ఆహారం తింటావా, ఎలాంటి మన లోపల నిండుకొని ఉంటాయో అవి మళ్ళీ అలాంటి జన్మనే మళ్ళీ దాంట్లోనే జన్మిస్తావు అని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. అలా జన్మించిన తర్వాత అనేక అనేక జన్మల, అనేక బహిర్ముఖ అంటే బాహ్య కర్మల ద్వారా, కార్యాల ద్వారా తిరిగి మళ్ళీ మరణిస్తూ మళ్ళీ జన్మిస్తూ సంసార బంధం నుండి విడివడక పెక్కు అనేక యాతనలు అనుభవించచ్చు, అశాంతికి లోనవుతున్నాడు. రజోగుణం రజోగుణంకు దారి దొరకదు. సత్వగుణం వాళ్ళకు కొద్దిగా ఉత్తమ లోకంలో పోతుంది, కానీ రజోగుణం వాళ్ళకు నిన్న మనం చెప్పాం కదా, రజోగుణం వాళ్ళకు గంప బోర్లు ఇచ్చినట్టు ఉంటారు. ఈ ఆత్మపై, ఈ ఆత్మజ్యోతిపై గంప బోర్లు ఇచ్చినట్టు. ఈ సత్వగుణం వాళ్ళకు చిన్ని బోర్లు కదా, ఆ స్నేహం కూడా పట్టాడు. తన ఎంత ఉన్నో అంతే లెవెల్ చూసుకుంటాడు. వాళ్ళ బట్టి విడిచిన కదా. తెలిసిన వాడి తెలివైన వాడు తెలివి లేని వాడు సోపతి వాడు తన పట్టాడు, ఎందుకు తాను తక్కువ అయిపోతాడు.
బుద్ధి ఉన్నవాడు బుద్ధి వాడు సోపతేవాడు, ధనమున్నవాడు ధనవంతుడు సోపతేవాడు. ఎందుకంటే లెవెల్ ఒకటి ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళని మాట్లాడుకుంటారు. వీడొక విషయం చెప్తే వాడొక విషయం చెప్తాడు, అంటే లెవెల్ ఉండాలి కదా. అట్లా ఇప్పుడు భక్తులు భక్తులే మాట్లాడతారు, వాళ్ళు దాంట్లోనే ఆనందిస్తారు. అట్లా జ్ఞానము రజోగుణం వల్ల లోభము, తమో గుణం వల్ల అజాగ్రత్త, మరుపు, భ్రమ, అజ్ఞానం. సత్వగుణం వల్ల ఏం కలుగుతుంది? జ్ఞానం. సత్వగుణం వల్లకి ఏం తెలుస్తుంది? జ్ఞానం దొరుకుతుంది, జ్ఞాన ఫలాలు ఉంటాయి. సాత్విక ఆహారం భుజిస్తారు కదా, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ రక్తం అన్నీ చేంజ్ అయిపోతాయి. అలవాటు భక్తి వైపు వెళ్తారు, భగవంతుడిని ఆరాధిస్తారు. రజోగుణం వల్ల ఆరాధించరు, ఆడంబర పూజ పై పై పూజలు. సత్వగుణం వల్లే భగవంతుడు. ఇక రజోగుణం లోభము, పిసినారితనం. డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఖర్చు పెట్టాలి. భగవంతుని సత్కార్యాలకు ఇయ్యరు, వాళ్ళకి ధైర్యం కాదు. అబ్బా ఇవాళ ఉంటుంది, ఉండక కాదు, ఉంటుంది, కానీ కానీ ఇష్టం కాదు పెట్టడానికి. లోభం, రజోగుణం కలిగిన వాళ్ళు లోభ లోభస్తులు అంటున్నాడు ఇక్కడ. కొందరు మనం అంటాం కదా, ఉన్నది ఇయ్యరు ఎందుకు అంటే వాళ్ళ ఆ గుణం ఇయ్యనిస్తలేదు కదా. దైవ గుణం ఉంటే కొద్దిగా దానం చేస్తావు, దైవ గుణం లేకపోతే ఇక్కడికి దానం చేస్తావు. లోభం పిసుకా పిసినారితనం ఉంటుంది అక్కడ. ఇక తమో గుణం వల్ల అజాగ్రత్త, జాగ్రత్త పడడు మనిషి, అజాగ్రత్త, అశ్రద్ధ. ఏ పని చెప్పినా అశ్రద్ధ చేయడు. మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు, అశ్రద్ధ, టైం శ్రద్ధతో ఉండరు. మరుపు, భ్రమ, అజ్ఞానం. దీనివల్ల భ్రమ, భ్రమలోకంలో ఉంటాడు. ఏ అవుతుంది, అది చేస్తా, ఇది చేస్తా, దీన్ని చూస్తా, దాన్ని చూస్తా, ఊహలోకం, భ్రమలు. జ్ఞానం కలిగి ఉండరు తమో గుణం వాళ్ళు అని ఇక్కడ చెప్తున్నాడు కృష్ణుడు. ఎప్పుడైతే తత్వం బాగా దృఢ పడుతుందో, ఉపాధ్యాయుడు విద్యార్థికి బోధించిన విధంగా భగవానుడు అర్జునుడికి ఇక్కడ బోధిస్తున్నాడు. ఇప్పుడు టీచర్లు పిల్లలకి ఎలా బోధిస్తారు, ప్రతి ఒక్క విషయం బోధించాల్సి వస్తుంది. అలాగే కృష్ణుడు కూడా అర్జునుడికి ప్రతి ఒక్కదాని గురించి బోధిస్తున్నాడు. ఇగో తెలుసుకో, ఇలా ఉంది, మరల మరల చెప్తున్నాడు. కర్మకు అజ్ఞాన ఫలమని పెద్దలు చెప్తున్నారు. సాత్వికమైన కర్మలు, నువ్వు సత్వగుణంలో ఉంటేనే సాత్వికమైన కర్మలు అంటే పుణ్యకర్మలు చేస్తావు, లేకపోతే చేయలేవు. పుణ్యకర్మలు చేస్తేనే నీకు నీకు మంచి మానవ జన్మ సార్థకమవుతుంది. అయితే రజోగుణం వల్ల కర్మలకు దుఃఖ ఫలం. రజోగుణం దుఃఖిస్తారు, శాంతి శాంతి లభించదు. ఇక తమో గుణం అయితే అజ్ఞానం, అజాగ్రత్త, భ్రమ, అందులోనే ఉంటాడు. మనం ఎంత జ్ఞానులు ఎంత చెప్పినా అది కరెక్ట్ కాదు, నాదే కరెక్ట్ అంటాడు, వాదిస్తాడు, వాదన. భ్రమ అంటే అజ్ఞానంలోనే ఉంటాడు వాడు, వాడి భ్రమ వాళ్ళలోనే ఉంటాడు. ఇతరులు చెప్పే జ్ఞాని చెప్పింది నమ్మడు, నాదే కరెక్ట్. ప్రతి జీవి సుఖంనే కోరును కానీ దుఃఖంను కాదు. అయితే ఆ సుఖం దేని వల్ల కలుగుతుంది? ఆ కార్యములనే చేయవలెను, కానీ దుఃఖ కార్యములను క్రియలు కాదు కదా. మంచి కార్యాలు చేస్తే సంతోషమే లభిస్తుంది. నువ్వు మంచి కార్యాలు చేయకుండా దుఃఖిస్తావు. దుఃఖంలో కూడా సుఖాన్ని పొందాలి. దుఃఖజనిత కార్యాలు ఏవైనా వస్తాయనుకో, అట్లా వచ్చినా కూడా సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉంటే అది భక్తి. భగవంతుడు భక్తుడిగా మారుతాడు. నువ్వు దుఃఖం వచ్చినా కూడా సంతోష సంతృప్తి ఎప్పుడైతే ఉంటావో సంతోషంగా, దుఃఖం అది దుఃఖం అనుకోవద్దాడు. ఈ భక్తుడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి తెలుసా? దుఃఖం వచ్చినా కష్టం వచ్చినా ఎప్పుడూ అలాగే ఉండు, ఒకే రకంగా ఉండు సంతృప్తిగా. ఇప్పుడు బాబాకు కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా జైలుకి వెళ్ళినా ఒకే రకంగా ఉంది. శోకాలు పెట్టలే, ఏడవలే. మాత కూడా ఏడవలేదు, మరి మాత కూడా ఏడవలేదు. మరి మాత కూడా ఉంది కదా బాబాతో. బాబా సమాధి అయినా కూడా మాట్లాడాలి. ఎంత శోకాలు పెడతారు తెలుసా? వాళ్ళ ఇంటి వాళ్ళు కామ్గా ఉన్నారు. దుఃఖం వచ్చినా కూడా అలాగే ఉంటుంది. సుఖం వస్తే పొంగిపోకు, దుఃఖం వస్తే కుంగిపోకు. అది భక్తుల యొక్క లక్షణం అన్నమాట. సాత్విక కర్మలచే దుఃఖము అజ్ఞానము దేని వల్ల కలుగును? రాజసిక తామసిక కర్మలచే అని భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు. అజ్ఞానం వల్ల దుర్గుణము, దోస్తులు, స్నేహితులు. అజ్ఞానంలో అజ్ఞానులే దొరుకుతారు, అజ్ఞాన జ్ఞానులే దొరుకుతారా?
स्वतःच्या वतनावर राहिलो नाही आणि गडबड होऊन गेली सगळी धर्माधर्माचे अनेक मार्ग, अनेक पंथ. बघा, हा माणूस आहे. आपला जन्म कोणी आता जाती झाल्या, जाती सर्वाला मायबापापासून सगळी उत्पत्ती, पशु पक्षापासून जोड्यापासून सगळी उत्पत्ती आहे. मग त्याच्यामध्ये विटाळाचा देह विटाळी जन्मला, शुद्ध कैसा झाला स्वांग मज. या विटाळाच्या बाऱ्या तुकाराम म्हणलेला आहे. मातेचा विटाळा पित्याचा विटाळा मध्ये ज्योत एक निर्मळ. हे संतांना या ज्योतीला पाहिले आणि मला मी माझ्यामध्ये जो भगवंत आहे जळी चळी काष्टी पाशाने भरून उरला. आणि या काळामध्ये कृष्णाच्या काळात कृष्णदेव होता, तुकाराम बाबाच्या तुकाराम बाबामध्ये देव होता, आणि आता या फुलाजी बाबामध्ये देव आहे. तुम्ही खालीच हे पक्का ठरलं. आता तरी काढून टाकाय, आता तरी पुढे हाच उपदेश नका करू नास वृक्षाचा, लक्षात ठेवा. देव देव म्हणत बसू नका. माता पिता यामध्ये माता पिता गुरु बंधू तोच करपा सिंधू पांडुरंग. इथून आपलं बूड चुकलं, इथून बूड चुकलं आपलं. समजा एक नावशी ग्रंथ आहे, चार युगाचा आहे, कोणी आणला असेल नाही तर अजून आहे, चार युगाचा आहे. चार युगापासून पुरं काही जमान्यापासून तृतीय, द्वापार, कलयुग, सतयुग या चार युगापर्यंत हे ध्यानच ऋषीमुनींना करत आले आणि तेच मला आज भेटलेलं आहे. आणि याच्यामध्ये आत्मा आत्ता नसल्यामुळं आता आदिनाथ गुरु आपण म्हणतो. आदिनाथ गुरु म्हणजे आत्मा, हे शरीराचा गुरु नाही. आदिनाथ गुरु म्हणजे आत्मा. शंकर पार्वती आगम निगम पुस्तक आहे, त्यामध्ये आहे. पार्वतीनं पुसलं, तुम्हाला देव सगळं मानतात, तुम्ही कुणाचं ध्यान करता? पार्वती म्हणे सदाशिवाचं ध्यान करतो. म्हणजे आम्ही.